Welcome to A P News T V. Srikakulam assembly N D A కూటమి అభ్యర్థి గొండు శంకర్ సతీమణి స్వాతి శంకర్ శ్రీకాకుళం జిల్లా గార మండలం శ్రీకూర్మంలో ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నేతల ప్రలోభాలకు గురికాకుండా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ పథకాల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను మేనిఫెస్టోను వివరించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడుతూ గత ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్ర పరిస్థితి దిగజారిందన్నారు. అభివృద్ధి లేక సంక్షేమం అందక ప్రజలు నిరాశలో ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఉన్నారన్నారు. పేదలను సుసంపన్నం చేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో అగ్రస్థానంలో నిలపాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చొరవతో మోడీతో జోడీ కట్టారని అన్నారు. ఎన్డీఏ కూటమిని ఆదరించాలని కోరారు.
రెండు సైకిల్ అమ్మ బాగుంది కదా, ఆరోగ్యం బాగుంది కదా, రెండు సైకిల్
తిరగండి అమ్మ, మీరు కూడా రండి అమ్మా. అమ్మ మీరు కూడా వెళ్ళండి, పర్లేదు. అలా ఉండండి అమ్మా.
ప్రతి ఒక్క ర్యాలీకి వీళ్ళు వచ్చారు. అన్ని ర్యాలీలు చెప్పమ్మా.
ఆ మాయగారు ప్రతి ఒక్క ప్రోగ్రాం చెప్పింది అయ్యేవారు. ఇది ఆపరేషన్ తగ్గిందా ఎంత కాల్కి?
రెండు సైకిళ్ళే.
నమూనా ఇది నమూనా నమూనా ఒకసారి పెద్ద రాదా ఒకసారి పెద్ద రాదా?
మా ఫ్రెండ్ వాళ్ళమ్మ
ఆ సౌండ్ రావాలి, ఆ సౌండ్ రావాలి, ఆ సౌండ్ రావాలి. అలాగే ఇది ఒకటి నొక్కాలి చూడు.
అమ్మ శివ ఇటు వచ్చివా, శివ ఇటు వచ్చివా అమ్మ, కొద్దిగా అలా తిరగండి అమ్మ.
ఉన్నాడండి వెంకీ.
అమ్మ అలా చూడండి అమ్మ, ఇటు ఇటు అమ్మ తల్లి.
రెండు సైకిల్ గుర్తుకోటి అమ్మకి నాన్నకి సరేనా?
చెప్పు.